నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ మూడవ డివిజన్ పెద్ద చర్లపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శివాలయం డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ సందర్భంగా, బొడిగ బాలయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆటల పోటీలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేసిన ట్రస్ట్ చైర్మన్ బొడిగ రవి, బొడిగ రాజు గౌడ్. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ ప్రైవేటు స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యతోపాటు ఆటల పోటీలలో వారి ప్రతిభను కనపరుస్తున్న విద్యార్థులను బయటకు తీస్తున్న టీచర్లకు ముందుగా ధన్యవాదాలు తెలిపారు. మా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము స్కూల్ పిల్లలకు నోట్ బుక్స్, బ్యాచులు, బెల్టులు అందజేశామని అన్నారు. ఈ పాఠశాలలో చదువుతున్న ఒక పేద విద్యార్థిని దత్తత తీసుకుని, మా ట్రస్టు ఆధ్వర్యంలో వారి చదువుకు అయ్యే ఖర్చులన్నీ మా ట్రస్ట్ భరిస్తుందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రంగారెడ్డి, ఉపాధ్యాయులు మమత, శ్రీనివాస్, స్వర్ణ, వనిత, అనిత, స్వప్న, రాణి తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter Talka Ramulu.
మాట్లాడద్దు, నో టాకింగ్. వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి టీచర్. తర్వాత మనం
Second prize.
First prize Hepsiba, second second class Satvik. Satvik ఇక్కడ సాత్విక్.
క్రయాన్స్ ఇవ్వండి సార్. చరణ్ crayons. Chandini first.
వద్దు. క్లాప్స్. మాట్లాడద్దు, నో టాకింగ్. వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి టీచర్. తర్వాత మనం
Second prize.
First prize Hepsiba, second second class Satvik. Satvik ఇక్కడ సాత్విక్.
క్రయాన్స్ ఇవ్వండి సార్. చరణ్ crayons. Chandini first.
వద్దు.
Claps.
Claps.